Hi friends, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అంటే గుర్తొచ్చేది ఏంటి? ముందుగా ప్రసాదాలు. సో అందులో ఫస్ట్ మనం చేసుకోబోయేది మోతీచూర్ లడ్డు. సో అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ కేజీ శనగపిండి తీసుకోవాలి. దాన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. వాటర్ పోసుకుంటూ ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. సో మంచిగా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ జాలితోటి పిండి పోస్తూ ఇలా కొడుతూ ఉండాలి. సో బూందీ అనేది సన్న సన్నగా ఆయిల్లో పడుతూ ఉంటుంది. ఇలా బూందీ అనేది బాగా వేగాక మనకు లడ్డు కన్సిస్టెన్సీకి ఎలా కావాలో అలా వచ్చాక పక్కన ఒక బౌల్లో తీసేసుకోవాలి. సో నెక్స్ట్ మనం లడ్డూలోకి పాకం తయారు చేసుకుందాం. హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నాం కాబట్టి హాఫ్ కేజీ షుగర్ తీసుకొని దాంట్లోకి వాటర్ పోస్తూ పెరుగు కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. సో ఇలా కలిపి పెట్టేసుకున్న దాన్ని మనం స్టవ్ పై పెట్టేసుకోవాలి. సో ఈ పాకం అనేది మనకు గులాబ్ జామున్కి ఎలా తయారు చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీకి వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. అలా వచ్చాక పక్కన పెట్టుకున్న బూందీలో వేసి చక్కగా కలుపుకోవాలి. అందులో నుండి కొంచెం షుగర్ పాకం అనేది పక్కన పెట్టుకోవాలి. దాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టి చిక్కని పాకంలో తీయాలి. ఎందుకంటే ఈ చిక్కని పాకం వేయడం వల్ల అది విడిపోకుండా మంచిగా వస్తాయన్నమాట లడ్డూలు. అండ్ ఈ బూందీలోకి నెయ్యి, కిస్మిస్ అండ్ ఇలాచీ పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలుపుకొని చక్కగా లడ్డూలు కట్టుకోవాలి. సో మన వినాయకునికి లడ్డు రెడీ.
అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం.
నీ లడ్డు రెడీ అయిపోయింది వినాయక. మీరు కూడా ఈ లడ్డూని ఇంట్లో ట్రై చేసి వినాయకునికి నైవేద్యంగా పెట్టేసేయండి. వెరీ సింపుల్ అండ్ ఈజీ అండి. ట్రై చేయండి, బాగా వస్తుంది. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. Keep supporting me. Thank you.